Hi friends, welcome to the BR farms. ఈరోజు మనం ఈ వీడియో చేయడానికి గల కారణం మన ఫామ్లో ఉన్న బ్రీడింగ్లో ఉన్న పెట్టల్ని చూపించడం జరుగుతుంది. మొత్తం మన ఫామ్లో వచ్చేసి 10 నుంచి 15 పెట్టెల దాకా ఉంటాయి. చూపిద్దామనేసి ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మన ఎలా ఉన్నాయి, క్వాలిటీ అనేది ఎలా ఉన్నాయి అనేది మన సబ్స్క్రైబర్స్ కను కొత్తగా చూసే వాళ్ళకి చూపిద్దామనేసి ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే అసలు మన దగ్గర పిల్లలు కొనొచ్చా కొనకూడదా, అసలు ఈ ఫామ్లో ఎలా ఉన్నాయి పిల్లలు ఎలా ఉన్నాయి అంటే తల్లులు ఎలా ఉంటే పిల్లలు కూడా అలా వస్తాయి అనేది చూపించడానికి వీడియో చేస్తున్నా. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో కనిపిస్తాయి. మన దగ్గర ఎక్కువగా వచ్చేసి కాకిపెట్టలు, రసంగిపెట్టలు, డేగపెట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు కనిపించేవన్నీ కూడా రెచ్చివాటానికి సంబంధించిన పెట్టలే మన దగ్గర పెంచడం జరుగుతుంది. ప్రతిదీ కూడా రెచ్చివాటమే ఉంటుంది మన దగ్గర. ఎందుకంటే రెచ్చివాటం మనం పిల్లలు అమ్ముకుంటున్నాం కాబట్టి రెచ్చివాటం మంచిగా బ్రెడ్లు అయినవి తీసుకొచ్చి మనం అనేది పెంచుకోవడం జరుగుతుంది. అలాగే మనం కస్టమర్లకి ఇచ్చేటప్పుడు మొన్న లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా మనం మన ఇంటి దగ్గర కూడా ఇది ఆల్రెడీ షెడ్డు మన చేలో వేయడం జరిగింది. అలానే ఇంటి దగ్గర కూడా చిన్న చిన్న షెడ్ కూడా ఒకటి ఉంది ఫ్రెండ్స్. అక్కడ ఏంటంటే ఒక నాటుకోళ్ళు ఒక 10 లోపు పెంచుతున్నాము. అక్కడ ఎందుకు నాటుకోళ్ళు కూడా పెంచాల్సి వస్తుందంటే కస్టమర్లకి పిల్లలు అమ్మేటప్పుడు ఇప్పుడు అందరూ కూడా వన్ డే చిక్ అమ్ముతున్నారు, ఓన్లీ చిక్ మాత్రమే అమ్ముతున్నారు, వాటితో పాటు తల్లి ఇవ్వట్లేదు కదా. వీటి వల్ల ఏమవుతుందంటే కస్టమర్కి మోటాలిటీ ఎక్కువయ్యి పిల్లలు అనేది చనిపోతున్నాయి. చాలామంది దగ్గర నుంచి నేను చూస్తూ వచ్చిన వీడియోస్ యూట్యూబ్లో కానీ బయట కొన్నప్పుడు కస్టమర్ చెప్పినప్పుడు మనం అర్థం చేసుకున్న విధానాన్ని బట్టి ఏంటంటే కస్టమర్ తీసుకునేటప్పుడు పిల్లలు తీసుకుంటారు, వన్ డే చిక్ తీసుకొని వెళ్తున్నారు, బ్రూడింగ్లో వేస్తున్నారు. అవి ఇక తల్లి లేకుండా బ్రూడింగ్ కస్టమర్ సరిగ్గా చేయకపోవడం వలన ఏమవుతుందంటే పిల్లలు అనేది మోర్టాలిటీ ఎక్కువ అవుతుంది. దీనికి మనం ఏం చేస్తున్నామంటే జాతి కోడి కస్టమర్ కొనలేడు, ఎందుకంటే మనం ఎక్కువ డబ్బులు పెట్టి కొనుక్కొస్తాము. ఆ రెచ్చివాటం పెట్టెలతో పిల్లలు చేపించి కస్టమర్కి ఇస్తే ఆ పిల్లలు కొనలేస్తాడు కానీ కస్టమర్ తల్లులు కొనలేడు. అందుకని నేనేం చేస్తున్నా అంటే పిల్లలు నాటుకోళ్ళతో చేపించి కస్టమర్కి పిల్లలు ప్లస్ తల్లి కోడి అంటే నాటుకోడితో ఇచ్చేద్దామని నేను అనుకుంటున్నాను. అంటే ఫస్ట్ నుంచి మనం చేస్తున్నవే, బట్ కాకపోతే ఏంటంటే నాటుకోళ్ళు ఇందులో పెంచకుండా డైరెక్ట్ మనం బయట వేరే దగ్గర ఇంటి దగ్గర పెంచుకొని వాటిని మనం వీటితో పొదిగే పిల్లలు చేయించుకొని పొదిగేసి పిల్లలు చేయించుకొని కస్టమర్కి ఇచ్చేటప్పుడు వీటితో పాటు ఇచ్చేద్దామని. అర్థమైందా ఫ్రెండ్స్? ఇది ఈ ఆలోచన ఎలా ఉందో ఒకసారి మీరు కామెంట్లో తెలియజేయండి. బాగుందా బాగలేదా అనేది కూడా తెలియజేయండి. ఎందుకంటే నేను చాలామంది దగ్గర చూశాను, పిల్లలే అమ్ముతున్నారు. పిల్లలు పిల్లలు పిల్లలు, 1 day చిక్కు, 1 వీక్ చిక్కు, 1 మంత్ చిక్కు ఇలా అమ్మేస్తున్నారు. దీనివల్ల కస్టమర్ ఖచ్చితంగా లాస్ పోతున్నారు. మనం ఇంకోటి ఏంటంటే మనం చిక్స్ అనేవి చాలా తక్కువగా మనం సేల్ చేస్తున్నాం. ఎందుకంటే మనకి త్వరగా సేల్ అవ్వాలంటే తక్కువ రేట్లోనే అమ్ముకోవాలి. మనకి రూపాయి వచ్చినట్టు ప్లాన్ చేసుకొని కస్టమర్ కూడా సాటిస్ఫాక్షన్ అయ్యేటట్టు మన సేల్ అనేది చేయాలి. అలానే నేను ఆలోచిస్తున్నా ప్రజెంట్. అందుకోసం మనం చిక్కు వచ్చేసి 1 డే చిక్కు వచ్చేసి 400కి ఇస్తున్నాం ఫ్రెండ్స్. మన లాస్ట్ టైం మనం వీడియోస్ పెట్టినవి కూడా ఆల్రెడీ సేల్ అయిపోయినాయి. అవి మనమైతే కస్టమర్ తీసుకెళ్ళేటప్పుడు వీడియో చేయలేదు. ఆ కస్టమర్ కూడా ఎక్కడో కాదు, మనకి జస్ట్ ఒక 3 కిలోమీటర్స్ దూరంలో ఉంటారు. మన ఫామ్కి 3 కిలోమీటర్స్ దూరంలో ఉంటారు. నేను ఖచ్చితంగా ఆ కస్టమర్ దగ్గరికి వెళ్ళి ఆ వీడియో తీస్తాను. తల్లితో పాటు ఇచ్చేసాను పిల్లలు. అలా ఇస్తే ఆయనకు కూడా మోటాలిటీ లేకుండా పిల్లలు వస్తాయి. దానివల్ల కస్టమర్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. దానివల్ల మళ్ళీ రిటర్న్ మన దగ్గరికి పిల్లల కోసం వస్తాడు. అదే మనం ఓన్లీ పిల్లలు ఇచ్చేసామనుకోండి, అవి చనిపోతాయి. చనిపోగానే ఏం చేస్తాడు కస్టమరు? అన్న మీ దగ్గర తీసుకెళ్ళిన పిల్లలు నా బతకలేదన్న, మోటాలిటీ వచ్చింది, అన్నీ చనిపోయినాయి, డబ్బులు వేస్ట్ అవుతాయి, కస్టమర్ డబ్బులు వేస్ట్ అవుతాయి. అందుకని నేను ఇలా ఆలోచించే తల్లి పెట్టని నాటు పెట్టెలతో పొదగేస్తున్నాను, నాటు పెట్టెలతో సేల్ చేస్తున్నాను. ఈచ్ వన్ చిక్ వచ్చేసి 400, తల్లి పెట్ట వచ్చేసి 1000 రూపీస్ ఇలా సేల్ చేస్తున్నాను. ఇగో ఇక్కడ కనిపించే చిక్స్ వచ్చేవి కూడా మన దగ్గర మన ఫామ్లో ఇవి ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. మన దగ్గరకు వచ్చే క్వాలిటీ రెచ్చివాటం పిల్లలే వస్తాయి మన దగ్గర. పుంజు కూడా రెచ్చివాటం నెమలి పుంజు ఉంది, దాంతోనే పిల్లలు తీపిస్తున్నా. మరి ఈ చిక్ ఇక్కడ చూడండి, మీకు అర్థమైపోద్ది పిల్ల ఎలా ఏ రేంజ్లో వస్తున్నాయి అనేది మీకు అర్థమవుతూ ఉంటుంది. దానికోసమే ఈ ఆలోచనతోనే ఈ వీడియో చేస్తున్నా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.